Coding to decoding. Coding to డీకోడింగ్లో letter coding తెలుసుకుందాం. అందులో మనకి కోడ్ సైన్ లాంగ్వేజ్ ఉపయోగించి టీచర్ని ఈ విధంగా రాస్తారు. ఓకేనా? సేమ్ అదేవిధంగా చిల్డ్రన్ని మనం రాద్దాం. చిల్డ్రన్ రాయాలంటే ఫస్ట్ మనం టీచర్ ఏ విధంగా రాస్తారో సేమ్ చిల్డ్రన్ కూడా అదే విధంగా రాయాలి. ఫస్ట్ టీచర్ ఏ విధంగా రాస్తారో తెలుసుకుందాం. కింద టీకి 2 వర్డ్స్ యాడ్ చేయాలి, +2 అంటే టీ యువి వచ్చేసింది. కింద సేమ్ ఈకి కూడా అంతే, +2 E EFG, next A BC, next C DE, next H I J, next E FG, next R S T. Okay, మనకు వచ్చేసింది +2 +2 యాడ్ చేసుకుంటూ పోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్ చిల్డ్రన్కి చేద్దాం. ఓకేనా? చిల్డ్రన్ రాసుకుందాం. సికి +2 యాడ్ చేస్తే మనకి ఎంత? ఈ. ఓకేనా? నెక్స్ట్ హెచ్కి 2 యాడ్ చేస్తే జే, నెక్స్ట్ ఐకి 2 యాడ్ చేస్తే కే, నెక్స్ట్ ఎల్కి 2 యాడ్ చేస్తే ఎన్, నెక్స్ట్ డికి 2 యాడ్ చేస్తే ఎఫ్, నెక్స్ట్ ఆర్కి 2 యాడ్ చేస్తే టీ, నెక్స్ట్ ఈకి 2 యాడ్ చేస్తే జీ, నెక్స్ట్ ఎన్కి 2 యాడ్ చేస్తే పి. ఓకేనా? మనకి ఇది ఆప్షన్లో ఉందా అంటే ఎస్, మనకు ఆప్షన్ 4లో ఉంది. Option 4 is the right answer. Same process దీనికి యూజ్ చేసి సేమ్ ఆన్సర్ కనుక్కోండి. ఆన్సర్ కనుక్కొని కింద కామెంట్ చేయండి. ఓకేనా? కోడింగ్ టు డీకోడింగ్లో Letter Coding తెలుసుకుందాం. లెటర్ కోడింగ్లో హెల్త్ని కోడ్ సైన్ లాంగ్వేజ్ యూజ్ చేసి హెల్త్ని ఈ విధంగా రాస్తారు. సేమ్ గార్డెన్ కూడా ఇదే కోడ్ లాంగ్వేజ్ యూజ్ చేసి మనం కనుక్కోవాలి. కనుక్కోవాలంటే ఫస్ట్ హెల్త్ ఏ ప్రాసెస్ ఫాలో అయిందో సేమ్ గార్డెన్ కూడా అదే ప్రాసెస్ ఫాలో అవుతుంది. ఫస్ట్ హెల్త్ ఎలా కనుక్కుందో చూద్దాం. ఫస్ట్ హెల్త్ అంటే 1 ప్లేస్ అంటే HI. Same next ఈ అంటే +2 అంటే E FG. Next ఏ అంటే +3 అంటే 3 A BCD. Next L అంటే -1 అంటే రివర్స్ అంటే ఎల్ ముందు కే. నెక్స్ట్ టీకి ముందు 2 వర్డ్స్ ముందు అంటే ఆర్ వస్తుంది. నెక్స్ట్ హెచ్కు 3 వర్డ్స్ ముందు అంటే ఈ వస్తుంది మనకి. సేమ్ ఇదే ప్రాసెస్ని గార్డెన్కి కనుక్కుందాం. జీకి +1 అంటే హెచ్, ఏకి +2 అంటే బీసీఈ, ఆర్కి +3 అంటే ఆర్ఎస్టియు ఎస్టియు, డికి -1 అంటే ఈ వస్తుంది, డీకి ముందు ఈ కాబట్టి. ఈకి -2 అంటే ఈకి డబల్ ముందు ఎంత మనకి సి వస్తుంది. ఎన్కి -3 అంటే కే వస్తుంది. మనకి ఇది ఆప్షన్లో ఉందా అంటే ఆప్షన్ 2లో ఉంది. Option 2 is the right answer.
Same అదే ప్రాసెస్ యూజ్ చేసి దీన్ని ఫైండ్ చేసి నాకు కామెంట్ చేయండి.
కోడింగ్ డీకోడింగ్లో Number Coding చూద్దాం. ఓకేనా? అందులో మనకి A equal to 2, M equal 26, L equal 24, then cat CAT find చేద్దాం. అది ఫైండ్ చేయాలంటే ఫస్ట్ మనం ఏ అంటే ఎంత మనకి 1 కదా, ఏ అంటే 1, బి 1 2 2 లైక్ అట్లా. ఏ అంటే 1, మనకి ఏ ఈక్వల్ టు మనకి 1 + 1 ఎంత మనకి 2, అంటే ఏ ఈక్వల్ టు 2 మనకి 2 వచ్చేసింది కదా. సేమ్ ఎం అంటే ఎంత మనకి 13 నెంబర్ కదా, 13 అంటే 13 + 13 ఎంత మనకి 26. మనకి ఎం ఈక్వల్ 26 వచ్చింది కదా. సేమ్ ఎల్ చేద్దాం. ఎల్ అంటే ఎంత మనకి 12, 12 + 12 ఎంత మనకి 24, 24 వచ్చేసింది. L equal to same CAT అనుకుందాం. సిఏటి ఈక్వల్ టు మనకి సి ఎంత 3 కదా, C 3 + 3 okay plus మనకి ఏ అంటే ఎంత 1 కదా, సేమ్ 1 + 1 ఓకే. మనకి టీ ఎంత 20 + 20 + 20 ఈక్వల్ టు మనకు ఓవరాల్ మొత్తం ఎంత 3 + 3 6 + 2 8 + 40 48. ఓకే, మనకి 48 ఉంది ఆప్షన్లో ఉంది. Option 2 is the right answer. Okay, coding డీకోడింగ్లో number coding చూద్దాం. అందులో మనకి ఏ ఈక్వల్ 26 ఇచ్చారు, సన్ ఈక్వల్ టు 27 ఇచ్చారు. Then బ్యాట్ని ఫైండ్ చేయాలి, బిఏటీని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏ ఈక్వల్ 26 ఇచ్చారు అంటే మనకి రివర్సల్ ఆర్డర్ ఉంది. అంటే like A equal to 1, B equal to 2 అంటే A1 B1 అని చూస్తాం కదా, Z26 చూస్తాం కదా, మనకి ఇది రివర్స్లో ఉంది. జెడ్ అనేది మనం 1 తీసుకోవాలి, ఏ అనేది 26 తీసుకోవాలి, సరేనా. సేమ్ ఇదే విధంగా మరి ఇప్పుడు సన్ని ఫైండ్ చేద్దాం. S plus U plus N. ఇప్పుడు మనకి ఎస్ ఎంత, మనకి ఎస్ అనేది మనకి 8, యూ అనేది 6, ఎన్ అనేది 13 అవుతుంది మనకి. రివర్స్ కౌంట్ చేస్తే మనకి టోటల్ మొత్తం ప్లస్ ఐడీస్ ఎంత మనకి 27. ఓకేనా, మనకు వచ్చింది సన్ ఈక్వల్ 27. సేమ్ ఇలాగనే బ్యాట్ చూద్దాం. బి ఎంత మనకి 25 అవుతుంది, ఏ ఎంత లాస్ట్ నెంబర్ 26 కదా, టీ ఎంత 7. మొత్తం రివర్స్ ఆర్డర్ రాసుకోవాలి. టోటల్ ఎంత మనకి టోటల్ 58. మనకు ఆప్షన్ 58 ఉందా అంటే ఎస్, ఆప్షన్ 3లో ఉంది. Option 3 is the right answer. Coding డీకోడింగ్లో number coding. అందులో మనకి ఏటీ ఈక్వల్ 20 ఇచ్చారు, బ్యాట్ ఈక్వల్ టు 40 ఇచ్చారు. Then win WIN కనుక్కోవాలి. ఫస్ట్ మనకి ఏటీ చూద్దాం. మనకి ఏ ఈక్వల్ ఎంత మనకి డిజిట్ నెంబర్ 1 కదా, ఏ డిజిట్ నెంబర్. అలాగే టీ డిజిట్ నెంబర్ ఎంత మనకి 20. ఓకేనా, ఇప్పుడు ఏటీ చూద్దాం, ఏటీ ఎలా వచ్చిందో. ఏటీ అంటే ఏ ఇంటూ టీ ఈక్వల్ ఎంత 1 ఇంటూ 20 ఎంత మనకి 20. మనకు ఏటీ వచ్చేసింది. అలాగే బ్యాట్ చూద్దాం, BAT equal to B into A into T. మనకు బి ఎంత నెంబర్, డిజిట్ నెంబర్ 2 కదా. 2 into 1 into 20 total equal ఎంత 40. మనకు బ్యాట్ వచ్చిందిగా. సేమ్ అలాగే విన్ చూద్దాం. WIN equal to W into I into N. మనకు డబ్ల్యూ ఎంత 23 డిజిట్ నెంబర్గా డబ్ల్యూ. నెక్స్ట్ I ఎంత 9 నెంబర్, ఎన్ ఎంత 14. టోటల్ ఫైండ్ చేస్తే మనకి 2898 వస్తుంది. మనకి ఇది ఆప్షన్లో ఉందా అంటే ఎస్, ఆప్షన్ 2లో ఉంది. Option 2 is the right answer. Okay.